సమిధః సప్త జిహ్వా సప్త ఋషయః సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయోనిరాపృణస్వ ఘృతేన స్వాహా.
ఇదం నమః.
ఓం పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. పూర్ణాహుతి ముహూర్తస్సు ముహూర్తో అస్తు. అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య బలసిద్ధిరస్తు.
వసోర్ధారాంజుహోతి వసోర్మేధారా సతి దివా ఏషా హూయతే ఘృతస్య వా ఏనమేషా ధారాముష్మిన్ లోకే పిన్వమా. పైకెత్తి పట్టుకోండి కాస్త. పిన్వమానోపతిష్ఠతాజ్యేన జు ఒక్క ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోర్ధారా తేజసైవాస్మై తేజోవరుంధే ధో కామా why వసోర్ధారా కామానేవావరుంధే యం కామయేత ప్రాణానస్యాన్నాద్యం వి. శంచ మే మయశ్చ మే ప్రియం చ మే
ప్రియంచ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వత్సశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే శోశ్చ మే ప్రశోశ్చ మే శీరం చ మే లయశ్చ మరదం చ మే నామయశ్చ మే దీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శైరం చ మే శూషా చ మే సుధినం చ మే
ఏకా చ మే తిస్రశ్చ మే పంచ చ మే
సప్త చ మే నవ చ మ ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే ఏకవిగుంశతిశ్చ మే త్రయోవిగుంశతిశ్చ మే పంచవిగుంశతిశ్చ మే సప్తవిగుంశతిశ్చ మే త్రయస్త్రిగుంశశ్చ మే
చతుశ్చ మే అష్టౌ చ మే ద్వాదశ మే షోడశ మే వింశతిశ్చ మే చతుర్వింశతిశ్చ మే అష్టావింశతిశ్చ మే త్రింశచ్చ మే చత్ర్వింశచ్చ మే షష్టావింశతిశ్చ మే
త్వం మే వాజశ్చ ప్రసవశ్చ ప్రియశ్చ క్రతుశ్చ సువశ్చ మూర్ధా చ వ్యస్నయశ్చాంజాయనశ్చ
యస్య భువనశ్చ భువన
జాతవేదసే
సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పర్షదతు దుర్గాని విశ్వా త్వరితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తి విరత దుర్గాని విశ్వా ఓశ్చ పృథ్వీ బహుళాన ఉర్వే భవాతోకాయతనయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేదః సింధున్ననావాదివర్షి అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం భోజ్యవితా తనూనాం పృతనాజితగుం సహమానముగ్రమగ్నిగుం హువేమ పరమాత్ సదస్తాద్.
మనః పరుషదతి దుర్గాణి విశ్వా
క్షామద్దేవో అతిదురితాప్యగ్నిః ప్రజ్ఞాశికమేఢ్యో అధ్వరేషు సనాశ్చ హోతానవ్యः సదస్సి స్వాంజాగ్నే తనువం పిప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ నిషిక్తంతవేంద్ర విష్ణోరనుసంచరేమ నాకస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీం లోక ఇహ మాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్.
ఓం భూర్భువః సువః స్వాహా. పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తో అస్తు. అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
ఆనుకూల్య బల సిద్ధిరస్తు.
అదితే నమః బ్రహ్మతే నమః సరస్వతే నమః దేవసవితః ప్రాసాదీః సమంతం పరిశిచ్య
రాగాది
ప్రణీతా స్వప ఆనీయ సదసి సన్నేతి పునః పూరయిత్వా. సదసి సన్నే పాలు తెచ్చారా? చల్లండి కాస్త బాబాయ్, మీరు చల్లగలరా? సదసి సన్మే భూయా సర్వమసి సర్వం మే భూయా పూర్ణమసి పూర్ణం మే భూయాక్షితమసి మామే క్షేష్ఠాః తేన దేవాః పవిత్రేణ ఆత్మానం పునదేశవः తేన సహస్రధారేణ పాపమాన్యః పునంతు పావమాన్యః పునంతు మా ప్రాజాపత్యం పవిత్రౌ శతోద్యామగం హిరణ్మయం తేన బ్రహ్మవిదో భయం భూతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్సు నేతే సహమా పునాతు సోమస్వస్య వరుణः సవీఢ్యా యమో రాజా ప్రవృణాభిः పునాతు మా జాతవేదామూర్జయంత్యా పునాతు. కుత్ర కుత్ర.
గాయత్రి స్వరూపమైనటువంటి సభకు నమస్కారం. ఇందాక నవీన్ గారు చెప్పినట్లుగా యాభై రాష్ట్రాల్లో గాయత్రి హవనం చేద్దామనేటువంటి సంకల్పం తీసుకొని ఇవాళ ఇది ఐదవ రాష్ట్రంలో పూర్తయింది. మీరు చప్పట్లు కొట్టారు, సంతోషం. నేను టెన్ పర్సెంటే అయింది అనబోయాను, నన్ను అననీయకుండా మీరు చప్పట్లు కొట్టారు. బట్ ఎనీవే, అది కూడా సిగ్నిఫికెంట్ సిగ్నిఫికెంట్ మూవ్ మనకి. ఐదు రాష్ట్రాలలో గత ఐదు సంవత్సరాలుగా అమ్మవారి అనుగ్రహంతో ఇటువంటి వేద పురుషులైనటువంటి ఋత్వికుల సహాయ సహకారాలతో అనుకున్న సంకల్పము అనుకున్న విధంగా అనుకున్న చోట అనుకున్న రోజు అనుకున్న సమయానికి పూర్ణాహుతి చేసుకోగలుగుతున్నాము అంటే అది ఆ జగన్మాత యొక్క విశేష కృప, కరుణ. నగాయత్ర్యా పరో మంత్రః నమాతు పరదైవతం అనేటువంటి మాట మనందరం వింటూనే ఉన్నాం చాలా సందర్భాల్లో. ఈ గాయత్రి మంత్రం యొక్క వైశిష్టం ఏమిటి అంటే మనకి ధ్యాన శ్లోకంలోనే చెప్తారు, ముక్తా విద్రుమ హేమ నీల ధవళఛాయైహి అని. అన్ని మంత్రాలు కోట్ల మంత్రాలు ఉన్నాయి, ఏడు కోట్ల మంత్రాలు ఉన్నాయి. ప్రతి మంత్రము ఒక ప్రయోజనం ఉంది. ప్రయోజనం అనుద్దిశ్య నమందోపి ప్రవర్తతే అంటుంది శాస్త్రం. కాబట్టి శాస్త్రం ఏదన్నా చెప్పింది అంటే తప్పకుండా ప్రయోజనం ఉంటేనే చెప్తుంది. అన్ని మంత్రాలు చెప్పి వాటన్నిటికీ మంత్రరాజమైనటువంటి గాయత్రి అని గాయత్రి మంత్రం చెప్పింది. ఎందుకు గాయత్రి మంత్రానికి అంతటి వైశిష్ట్యత? ఎవరు మాట్లాడినా, ఏ పురాణం తిరిగేసినా కౌసల్యా సుప్రజా రామా అని పూర్వా సంధ్యా ప్రవర్తతే అని రాముల వారిని లేపాడు. చక్రవర్తి కుమారుడు కాసేపు పడుకోనీలే అనుకోలే విశ్వామిత్రుడు. ఇవాళ మనం ఏం చేస్తున్నామంటే, నేను సాధించాను, నేను సంపాదించాను, నేను ధనవంతుడయ్యాను, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాను, ఏమనుకోకండి, I don't mean to insult anybody. నా కొడుకు ఎందుకు కష్టపడాలి అనుకుని పిల్లవాడిని పడుకోబెడుతున్నాం. మనం పురాణాల నుంచి నేర్చుకోవాల్సినటువంటి అంశము, మహర్షి వాల్మీకి నుంచి రామాయణంలో, అలాగే భారతంలో యుద్ధం ప్రారంభమైంది మొదటి రోజు. సరిగ్గా పన్నెండు గంటల సమయం యుద్ధం అంటే భీకరంగా ఉంటుంది. ఇలా ప్రశాంతంగా, ఆనందంగా, ఆహ్లాదంగా ఇవాళ సూర్యుడు కూడా సహకరిస్తున్నాడు, వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉంది ఇవాళ. అలా ఉండదు యుద్ధం. యుద్ధం అంటే శంఖానాదాలు, భేరీ మో మోతలు, బళ్ళాలు, కత్తులు, కటార్లు, గుర్రపు సైగలు, ఏనుగుల ఘీంకారాల మధ్యలో కరెక్ట్గా భీష్ముల వారు పన్నెండు గంటలకి రథం ఆపేశారు, యుద్ధం ఆపేశారు. బావా ఎందుకు ఆపారు తాతగారు అని అడిగాడు అర్జునుడు. ధర్మయుద్ధం కదా అది, అవతల సైన్యం చేయకపోతే వీళ్ళు కూడా చేయకూడదు, అందుకని ఈయన ఆపాల్సి వచ్చింది. ఎందుకు ఆపారు తాతగారు అని అడిగాడు. సైన్యాధ్యక్షుడు ఆయన ఆపాడు కాబట్టి సమస్త సైన్యము ఆపేసింది, కౌరవ సేన అంతా కూడా. అందువల్ల పాండవుల సైన్యం కూడా ఆపేసింది. అర్జునుడికి అర్థం కాల. అర్థం కాకపోతే కృష్ణుని అడిగితే కృష్ణుడు అన్నాడు, చూడు బావా, టైం ఓన్లీ ఆన్సర్స్. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కూడా గుర్తుంచుకోవాలి, సమయం అన్నిటికీ సమాధానం చెప్తుంది, ప్రతిదానికి వెంటనే సమాధానాలు మనకు దొరకవు. చూడు ఎందుకు ఆపారో అర్థమవుతుంది నీకు అన్నాడు ఆ సర్వాంతర్యామైనటువంటి కృష్ణ పరమాత్మ. సమస్తము తెలిసినటువంటి ఆయన సమాధానం చెప్పలేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో తెలిసిన వాళ్ళు కూడా తెలియనట్లుగా సమాధానాలు చెప్పరు. అందుకని ఆయన చూడు నువ్వే చూడు అన్నారు. భీష్ముల వారు యుద్ధం ఆపేసి రథం దిగారు, యుద్ధభూమిలో ఉన్నారు. అక్కడ ధూళిని తీసి అర్ఘ్యప్రదానం చేస్తున్నారు. చూసావా అర్జున, కోధర్మ సర్వధర్మాణం భవతః పరమోమతః అని అడగవలసింది ఆ మహాత్ముణ్ణి. సమయం అయింది కనుక సంధ్యావందనం అర్ఘ్యప్రదానం చేస్తున్నారు ఆయన. నీళ్లు లేవు కనుక ధూళితో అర్ఘ్యమిస్తున్నారు అన్నారు. అంటే రామాయణం చూసినా భారతం చూసినా, రామాయణ భారతాలు రెండు మన భారతదేశం యొక్క పట్టు కొమ్మలు. దాంట్లో ఎక్కడా కూడా సంధ్యావందనాన్ని నిర్లక్ష్యం చేయండి అని చెప్పలేదు. సంధ్యావందనం చేసిన తర్వాతే నువ్వు ఏదన్నా చెయ్యని చెప్పారు. సంధ్యావందనానికి మూల మంత్రం ఏమిటి అంటే గాయత్రి. అర్ఘ్యప్రదానం ఎలాగో చేస్తాం. ఈ గాయత్రి ఏమిటి? తత్ సవితుః వరేణ్యం. సవితుః అంటే సూర్యుడు. నిజానికి గాయత్రి అమ్మవారి ధ్యాన శ్లోకానికి మంత్రానికి ఎక్కడా మీకు అర్థం ఉండదు. ఈ ముక్తా విద్రుమహేమనీల ధవళఛాయి అందులో లేవు. అందులో ఉన్నది తత్సవితుః వరేణ్యం, వరిష్టమైనటువంటి సూర్య భగవానుడు భర్గ, ఆయన దగ్గర నుంచి ఏదైతే వెలుగు, కాంతి, ప్రకాశము వస్తున్నదో దేవస్య దేవతా స్వరూపమైనటువంటి ఆ సూర్యుడి యొక్క కాంతి, ధీహి అంటే బుద్ధి, నా యొక్క బుద్ధిని భూమి మీద సన్మార్గము వైపు నడిపించుగాక. Enlighten my mind, strengthen my memories, direct my will towards what is right and grant me to speak the truth always. ఇది గాయత్రి మంత్రం యొక్క ఇంగ్లీష్ వర్షన్. ఇందులో గాయత్రి అమ్మవారు ఎక్కడుంది? పంచముఖాలు ఎక్కడున్నాయి?
ఇది కన్ఫ్యూజన్. అందుకని ఈ కన్ఫ్యూజన్ లేకుండా విశ్వామిత్రుల వారు ఏం చెప్పారంటే తత్వార్థవర్ణాత్మికాం అని చెప్పారు మనకి. అయ్యా ఐదు ముఖాలు, మూడు కాళ్ళు, ఆరు కడుపులతో ఊహించుకోకండి, రూపం భయంకరంగా ఉంటుంది. అటువంటి రూపం రెండో తల ఉంటేనే చూడలేము. అటువంటిది ఐదు తలలతోటి ఎలా చూస్తావో అది తత్వం చెప్తుందయ్యా నీకు. ఆ తత్వం ఏమిటో తెలుసుకో. ఏమిటా తత్వము అంటే పృథివీ ఆపస్తేజో వాయురాకాశాత్, ఇది తత్వం. గాయత్రి తత్వం ఏమిటి అంటే పృథివీ ఆపస్తేజో వాయురాకాశాత్ అనేటువంటి పంచభూతముల యొక్క తత్వమే గాయత్రి. ఎక్కడున్నాయి ఈ పంచభూతములు? మన చుట్టూ ఉన్నాయి. అదిగో ఆకాశం కనిపిస్తోంది, గాలిని అనుభవిస్తున్నాం, నీరు కనిపిస్తుంది చూస్తే సముద్రానికి వెళ్తేనో ట్యాప్ ఓపెన్ చేస్తానో. సో ఈ పంచభూతములు అగ్ని కనిపిస్తోంది, వాయువు స్పర్శ తెలుస్తోంది, పృథివీ తెలుస్తూనే ఉంది, దాని మీద కూర్చున్నాం. అయితే మనిషి ఎప్పుడు బయటే ఉందనుకుంటాడు. ఈ పంచభూతములు నీలో కూడా ఉన్నాయి, నువ్వే గాయత్రి స్వరూపము, నీలో భూమి ఉన్నది. ఇలా ఇలా అంటే మట్టి రాలుతుంది శరీరం నుంచి చెమటపట్టినప్పుడు. శరీరంలో మట్టి ఉన్నది, పృథివీ ఉన్నది. ఆపహ నీళ్లు, sixty nine percent of human body consist of water, కాబట్టి నీరున్నది. పృథివీ ఆపహ తేజో, ఇక్కడ బయట టెంపరేచర్ ఫార్టీ ఫార్టీ టూ ఉన్నా ఫిఫ్టీ ఉన్నా వెంటనే మనం ఏసీలోకి వెళ్ళి అక్కడ ట్వంటీ డిగ్రీస్ ఉన్నా కూడా లోపల బాడీ టెంపరేచర్ మాత్రం ninety eight point four maintain అవ్వాలి. కాబట్టి లోపల there is some heat, heating element which is maintaining that body temperature. ఈ నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ కనుక పాయింట్ వన్ డిగ్రీ పెరిగినా అస్వస్థత చేసింది అంటున్నాం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః అన్నాడు. వైశ్వానర రూపంలో లోపల అగ్ని ఉన్నది, సూర్యచంద్రుల రూపంలో కళ్ళల్లో అగ్ని ఉన్నది అని చెప్తుంది వేదం. కాబట్టి అగ్ని స్వరూపము మనిషిలోనే ఉన్నది. అంటే గాయత్రి యొక్క తత్వము, గాయత్రి యొక్క రూపము, గాయత్రి యొక్క స్వరూపము ఎక్కడో బయట ఎదురుకుండా లేదు, కానీ అక్కడ ప్రారంభం చేయాలి. That is the first step. తత్వార్థవర్ణాత్మిక అన్నది అందుకు. కాబట్టి గాయత్రి సర్వులలో సర్వాంతర్యామి అయి అంతర్లీనముగా పంచభూతాత్మకముగా ఉన్నటువంటి పంచముఖ స్వరూపిణి అయినటువంటి గాయత్రిని కనుక నువ్వు ఆరాధన చేయటం మొదలు పెడితే హూయామై అనేటువంటి ప్రశ్నకి సమాధానం వస్తుంది అని రమణులు చెప్తూ ఉంటారు ఎప్పుడు. అందువల్ల గాయత్రి మంత్రం యొక్క వైశిష్టం ఏమిటి అంటే నిన్ను నువ్వు గురించి నీ గురించి నువ్వు తెలుసుకోవాలి అంటే గాయత్రి మంత్రం చెయ్యి అన్నారు. ఈ గాయత్రి మంత్రం చేయడానికి ఒక వైశిష్టం మళ్ళీ మీరు గమనిస్తే కనుక ఏ మంత్రం ఉపదేశం చేసినా, మీరు ఉపదేశం చేసిన చేయడం కోసం ఏ గురువు దగ్గరికి వచ్చినా నువ్వు భోజనం చేసి వచ్చావా ఇవాళ అని అడుగుతారు. ఆ భోజనం చేసి వచ్చానంటే అయితే రేపు రా, భోజనం చేయకుండా రా, మంత్రోపదేశం చేస్తాను అంటారు. గాయత్రి మంత్రానికి మాత్రం ఉపనయనంలో వటువుకి భోజనం పెట్టి మరీ మంత్రోపదేశం చేస్తారు.
గమనించండి తేడా. ఎందుకు ఆ తేడా అంటే గాయత్రి నీ యొక్క అంతర్లీనమై అంతర్భాగమై నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో భాగంగా ఉంటుంది, దాన్ని విడగొట్టలేము. అటువంటి గాయత్రి కనుక చేసుకుంటే అందరూ సర్వులు సర్వులు గాయత్రి చేయాలండి. ఒక బ్రాహ్మణ సమాజమే కాదు, అందరికీ గాయత్రి ఉంది. సర్వచైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం జ్ఞాన ప్రచోదయాత్ అనేటువంటి గాయత్రి మంత్రము వ్యాస భగవానుడు అందరికీ ఇచ్చాడు, అందరినీ చేయమన్నారు. బ్రాహ్మణ సమాజమే వదిలేసింది కాబట్టి వాళ్ళందరూ వదిలేశారు మొత్తం. కానీ ఇది చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే ముందు నీలో ఉన్నటువంటి పరమాత్మ మేల్కొంటాడు. నువ్వు మేలు కొలుపుతావు ఆ పరమాత్మని. ఆ మేలు కొలిపినటువంటి పరమాత్మ అండాండము, పిండాండము, బ్రహ్మాండము, ఇవన్నీ కొంచెం శబ్దాలు కొంచెం క్రిటికల్గా ఉంటాయి, but try to understand simply. దాన్ని సింప్లిఫై చేసి మనం అర్థం చేసుకుంటే what is there outside is inside. So మీరు you will establish a connection for the cosmic forces that are divine and in the cosmos. So మీరు ఆ కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేసుకొని, వైఫై మన దగ్గర ఉంది కానీ నేను ఆన్ చేయకపోతే వైఫై పనిచేయదు. ఆ సిగ్నల్ త్రూ అవుట్ ఉన్నది, కానీ నా సెల్ ఫోన్లో నేను ఆ వైఫైని ఆన్ చేస్తే కానీ అది పనిచేయదు. ఎలా పనిచేయదో అలా నేను గాయత్రి చేయకపోతే కాస్మోస్లో ఉన్నటువంటి ఎనర్జీ నాకు ఉపయోగపడదు. కాబట్టి నేను గాయత్రి చేయాలి. నేను అంటే అందరూ, నువ్వు చేసుకో గురువుగారు నీకు పర్వాలేదు, నువ్వు చెప్పావు కదా అక్కడ, నువ్వే చేసుకో మీకు సరిపోతుంది అనుకోకండి. నేను అంటే అందరూ గాయత్రి చేయాలని అర్థం. ప్రతి వాళ్ళు చేయవలసింది ఏమిటి? స్త్రీ పురుష వయోవర్గ వర్ణ లింగ భేదాలు లేకుండా ఎవరి గాయత్రి వాళ్ళకున్న సంధ్యావందనమే ఒకలాగా ఉండదు. ఋగ్వే ఋగ్వేద సంధ్యావందనం వేరు, యజుర్వేద సంధ్యావందనం వేరు. ఋగ్వేదంలో కూడా మళ్ళీ యజుర్వేదంలో కూడా ప్రాంతాల బట్టి కొద్ది కొద్ది మార్పులు ఉంటాయి. సంధ్యాయ నమః, సావిత్రి నమః, గాయత్రి నమః అని చేస్తూ ఉంటాం. కొంతమంది తిరగరు, కొంతమంది తిరుగుతారు. వేరు వేరు రూపాల్లో వేరు వేరు విధానాలు ఎలా అయితే ఇచ్చారో అలా గాయత్రి కూడా అందరికీ ఉన్నది. ఎవరి గాయత్రి వాళ్ళు చేసుకుంటూ వెళ్తే యూనివర్స్ అంతా బాగుంటుంది. దాని ద్వారా గాయత్రి ఏమిస్తుంది? ఆయు పృథివ్యాం ద్రవిణం బ్రహ్మ వర్చసం మహ్యం దత్వా ప్రజాతం బ్రహ్మలోకం అంటున్నాం. అంటే ఆయాతు వరదా దేవి అని ప్రారంభం. అంటే వరదాయిని అయినటువంటి ఓ దేవి రావమ్మా అని అర్థం. వరములిచ్చేటువంటి తల్లి ఏ వరం ఇస్తుంది అంటే ఏది కోరితే అది ఇస్తుంది. అమ్మ ఏం పెడుతుందండి? నాకు ఇప్పుడు చాక్లెటే కావాలి అంటే చాక్లెటే ఇస్తుంది. నాకు పిజ్జానే కావాలంటే పిజ్జానే ఇస్తుంది. ఎందుకు? అది మాతృ లక్షణం. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ తెలుసు, మాతృమూర్తులందరికీ. అది కొద్దిగా ఆరోగ్యం పాడు చేస్తుంది అంటే కొద్దిగా అయినా పెడుతుంది కానీ లేదనదు.
అది అమ్మ లక్షణం. కాబట్టి గాయత్రి అమ్మవారు ఏమిస్తుంది అంటే మనం ఏది అడిగితే అది ఇస్తుంది. మన సమస్య ఏంటంటే ఒకటి అడిగితే అది అయిపోతుంది అనుకుంటే మళ్ళీ రేపు ఇంకోటి అడుగుతాం. అది నెవర్ ఎండింగ్ ప్రాసెస్. ఇవాళ ఒకటి అడిగాము, ఇచ్చేసింది కదా, పోనీ మళ్ళీ వచ్చే సంవత్సరం అడుగుదాంలే అనుకోము. ఇవాళ గాయత్రి చేసాం అయిపోయింది, రేపటి నుంచి గాయత్రి చేయక్కర్లేదు అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటారు, వాళ్ళ కోసం చెప్తున్నా. అందుకని ఇది ఆగకూడదు. ఈ యజ్ఞం ఆగే యజ్ఞం కాదు, నిరంతరము సాగే యజ్ఞం. కాబట్టి ఎక్కడెక్కడ గాయత్రి హవనాలు జరుగుతున్నా మీ అందరూ వచ్చి మీరందరూ పార్టిసిపేట్ చేసి, ఇది ఒక మన సంస్థలో ఉన్నటువంటి ప్రివిలేజ్. చాలా చోట్ల మీకు అవకాశం ఉండదు, మీరు స్వయంగా కూర్చొని మీరు హవిస్సు వేసుకునేటువంటి అవకాశం మన సంస్థలో మనం కల్పిస్తున్నాం. కాబట్టి మిగతా చోట్ల చాలా చోట్ల మీరు డబ్బులు కట్టండి, అక్కడ కూర్చోండి, మీ పేరు గోత్రం చెప్తాం, ఋత్వికులు చేస్తారు, మీకు ప్రసాదం ఇస్తామంటారు. అలా కాదు, స్వయంగా మీ చేతులతో మీరు హవనం చేసుకునేటువంటి అవకాశం మనకున్నది కనుక ఎక్కడ జరిగినా మీరందరూ కూడా ఈ గాయత్రి హవనాల్లో పాల్గొని ఆ గాయత్రి మాత యొక్క విశేష కృపా కరుణా కటాక్ష వీక్షణాలను పొంది మీరందరూ తరించడానికి ఒక అవకాశం ఇది. ఈ ఫీనిక్స్ నగరంలో ఈ సాయిబాబా టెంపుల్ వాళ్ళు మొదటి నుంచి చాలా సహాయ సహకారాలు అందించారు. వాళ్ళ సహాయ సహకారాలు లేకపోతే వాళ్ళు ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమం జరిగేది కాదు. కాబట్టి వాళ్ళకి మనం ఉన్నారు ఎక్కడైనా? సత్య గారు రండి, ప్రదీప్ గారు.